అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందువులలో అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అమావాస్య తిథి విష్ణుమూర్తికి అంకితం చేయబడి ఉంటుంది. ప్రతి నెల అమావాస్య వస్తుంది. అలాగే ఫిబ్రవరిలో వచ్చే అమావాస్య మరింత ప్రత్యేకత సంతరించుకుంది. మాఘమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అంటారు. ఈ ఏడాది మౌని అమావాస్య ఫిబ్రవరి 9న వచ్చింది. ఈ అమావాస్య 100 సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన రోజు. ఇది శుక్రవారంతో రోజుతో కలిసి వస్తుంది. దీనిని శుక్ర అమావాస్య అని కూడా అంటారు. మౌని అమావాస్య రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను పాటించడం వలన మీ జీవితంలో రాజయోగం వస్తుంది. పితృదోషం, వంశపారపర్య దోషాల నుంచి ఉపశమనం కలుగుతుంది. పంచాంగం ప్రకారం మౌని అమావాస్య తిథి ఫిబ్రవరి 9 ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు ఉదయం ఫిబ్రవరి 10 4:28 ముగుస్తుంది. హిందూ మతంలో గంగని అత్యంత పవిత్రమైన నదిగా భావిస్తారు. మౌని అమావాస్య రోజున గంగాజలం అమృతంగా మారుతుందని నమ్ముతారు. కాబట్టి మౌని అమావాస్య రోజున గంగా నదిలో పవిత్ర స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి మౌని అమావాస్య రోజున ఉదయాన్నే లేచి గంగా స్నానం చేయాలి. ఇలా చేయలేని వాళ్ళు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయవచ్చు. ఈ రోజున స్నానం చేసే వరకు ఎవరితోటి మాట్లాడకుండా జాగ్రత్త వహించాలి. స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడు అర్ఘ్యం సమర్పించాలి. ఎంతో శక్తివంతమైన ఈ మౌని అమావాస్య రోజున గోవుకి ఏదైనా ఆహారం పెడితే సకల దేవతల ఆశీర్వాదాలు మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. ఈ రోజున గోవుకి గడ్డి కానీ పండ్లు కానీ ఏవైనా సరైన ఆహారం పెడితే మీకు కష్టాలు తొలగి దరిద్రాలు, దోషాలు, బాధలు అన్నీ పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి దాని మీద మట్టి ప్రమిద పెట్టి 5 ఒత్తులతో దీపారాధన చేయాలి. అలా ఈ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఎవరు వెలిగిస్తారో అలాంటి వారికి అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మౌని అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయటం వలన విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అమావాస్య రోజున ఉపవాసం ఉండటం వలన పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని విశ్వాసం. ఈ అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. వారి ఆశీస్సులతో మన కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ అమావాస్య రోజున రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది.
రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే వంశపారపర్య దోషాలు తొలగిపోతాయని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి రావాకులను కడితే చాలా మంచిది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఇంటి ముందు రావి ఆకులను కట్టడం వలన మీ ఇంట్లోకి విష్ణుదేవుడు అడుగు పెడతాడు. మౌని అమావాస్య రోజున వీలైనంత వరకు ఎక్కువగా దేవుణ్ణి ధ్యానం చేయండి. ఇలా చేస్తే మీరు ఖచ్చితంగా ముక్కోటి దేవతల ఆశీర్వాదాలను పొందవచ్చు. ఈ రోజున మీ స్తోమతను బట్టి పేదవారికి విరాళాలు ఇవ్వండి మరియు పేద ప్రజలకు సహాయం చేయండి. ఈరోజు మీరు చేసే చిన్న దానమైన మంచి పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఈ రోజు తెలిసి తెలియక ఎవరికైనా అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా మీరు అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటపడుతుంది. మౌని అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. అలా చేస్తే ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మౌని అమావాస్య రోజున మాంసాహారం, మద్యపానం తీసుకోరాదు. ఈ రోజున సాధారణ ఆహారాన్ని మాత్రమే తినాలి మరియు వీలైనంత వరకు మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఈ ప్రత్యేకమైన రోజున విష్ణువును, శివుడిని పూజిస్తే చాలా మంచిది. ఈ రోజున గంగా స్నానం చేస్తే పితృదోషం, శనిదోషం నుంచి ఉపశమనం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. గంగా నదిలో స్నానం అందరికీ వీలు కాదు. కాబట్టి ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో గంగా జలాన్ని కలిపి స్నానం చేస్తే అఖండ రాజయోగం పొందవచ్చు. అమావాస్య రోజున మనం చేసే పనులలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను ఇంట్లో నుంచి తరిమివేసి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు. ముఖ్యంగా ఈ మౌని అమావాస్య రోజు చేయాల్సిన, చేయకూడని పనుల గురించి శాస్త్రం ఏం చెప్తుందో తెలుసుకుందాం. అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం వెంటాడుతుంది. అందుకే అమావాస్య రోజున తలస్నానం ఖచ్చితంగా చేయాలి. ఈ రోజున తలకు నూనె అస్సలు రాసుకోకూడదు. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించటం, పితృదేవతలను తలుచుకొని నమస్కరిస్తే ఆ ఇంట్లో అంతా శుభమే జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అమావాస్య రోజు కొత్త దుస్తువులు ధరించకూడదు. మధ్యాహ్న సమయంలో నిద్రపోరాదు. అమావాస్య రోజు రాత్రి సమయంలో భోజనం అస్సలు చేయకూడదు. మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారం తీసుకోవడం ఉత్తమం. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళలో బయటకు తీసుకెళ్ళరాకూడదు. అమావాస్య రోజున గడ్డం గీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం చేయవద్దు. ఇలా చేస్తే దరిద్ర దేవత నుంచి అస్సలు తప్పించుకోలేరు. అమావాస్య రోజున మన పూర్వీకులు వంశస్థులను కలవడానికి వస్తారని గరుడ పురాణంలో చెప్పబడింది. ఈ రోజున ఉపవాసం ఉండటం, పవిత్ర నదిలో స్నానం చేయటం, దానాలు చేయటం, నైవేద్యాలు సమర్పించటం ద్వారా పూర్వీకులు సంతోషిష్టులు అవుతారట.
అలాగే ఈ రోజున ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. ఇలా పెట్టడం వలన మీకు శుభ ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ఈ అమావాస్య రోజున సూర్యుడు అస్తమించే సమయంలో తులసి చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ అమావాస్య రోజున అరటి చెట్టు మొదట్లో కుంకుమ నీటిని పోసి నమస్కరించుకుంటే మీ జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. మౌని అమావాస్య తర్వాత 6 రాసుల వారికి ఈ సంవత్సరం అంతా కూడా అదృష్టం పట్టబోతుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. వృషభ రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మేషరాశి, మీనరాశి. ఈ 6 రాశులు మౌని అమావాస్య తర్వాత గ్రహాలు మార్పులు వలన కలిసొచ్చే కాలం రాబోతుందట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఈ రోజున మీ సోమతను బట్టి పేదవారికి విరాళాలు ఇవ్వండి. పేద ప్రజలకు సహాయం చేయండి. ఈ రోజున చిన్న దానమైన మంచి పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఈ రోజున తెలిసి తెలియక ఎవరితోనైనా అబద్ధం కూడా చెప్పకండి. ఈ రోజున ఎవరికైనా మీకు అబద్ధం చెప్తే మీ జీవితంలో ఏలినాటి శని ఎంటాడుతుంది. మౌని అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. అలా చేస్తే ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మౌని అమావాస్య రోజున మాంసాహారం, మద్యపానం అసలు తీసుకోరాదు. ఈ రోజున సాధారణ ఆహారం మాత్రమే తినాలి మరియు వీలైనంత వరకు మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈరోజు అలా చేయడానికి ప్రయత్నం.